హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు హుజూర్నగర్ షాపింగ్కి అయితే వెళ్ళడానికి బయలుదేరాము. ఆల్రెడీ మీతో ఒక చిన్న షార్ట్ వీడియో అయితే రిలీజ్ చేశాను. హుజూర్నగర్ వెళ్తున్నాము, ఇంకా బయలుదేరాలి, చిన్న షాపింగ్ ఉందని. ఇంకా ఎండ అయిపోతుంది, తొందరగా వెళ్ళాలి. చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అసలు ఫుల్ ఎండలు. అప్పటికే టైం అయితే 8:30 అయిపోయింది. 8:30 ప్లస్ ఇంకా టిఫిన్ చేసి ఇంకా అవన్నీ అయ్యేసరికి దగ్గర దగ్గర 10 అయితే అయింది టైం అయితే. ఇంకెక్కడ వచ్చేసి నేను వీడియో షూట్ చేస్తుంటే మా పెద్ద బాబు వచ్చేసి కండలు చూపిస్తున్నాడు. కండలు లేదు ఏం లేవు, ఉత్త బొక్కలే, బక్కగానే ఉంటాడు. ఇంకా అట్లా అనమాట. ఇంక నేను వాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని వచ్చి వీడియో షూటింగ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా బయలుదేరాలి కదా పిల్లలైతే. ఇంకా నార్మల్గా హుజూర్నగర్ పక్కనే దగ్గరే కాదు కదా, అందుకని చిన్న టీ షర్ట్లు వేసి, అవైతే ఎండకి మెత్తగా ఉంటాయి కదా, కుచ్చుకునే బట్టలు అట్లా వేస్తే ఏంటంటే ఎండకి చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అందువల్ల అయితే వాళ్ళకి కొంచెం నార్మల్ టీ షర్ట్లు వేసి చిన్న మెత్తటి పాయింట్లు అయితే వేసాను. ఇంకా నాన్నగారు అయితే రెడీ అయి ఉన్నారు. ఇంకా నేను కూడా బెడ్షీట్లు 2 ఉంటే ఈరోజు మార్నింగ్ ఉతికేసాను. ఇంకా బెడ్షీట్లు కంప్లీట్ అయిపోయాయి మొత్తము. లాస్ట్ 2 ఉంటే అవి 2 ఉతికేసి హుజూర్నగర్ వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. ఏమేమి కొన్నాను, ఏంటి, అసలు ఎందుకు వెళ్ళాము, ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్తాను. కంపల్సరీ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో పెట్టినప్పుడు ఎప్పుడైనా కొంచెం పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే నేను ఏం వర్క్ చేశాను, నేను ఏం మాట్లాడాను, నా డీటెయిల్స్ మీకేం చెప్పాను మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బండి మీద అయితే వెళ్తున్నాము. అప్పటికి ఎండ అయితే అసలు ఫుల్ అయితేనే ఉంది. మా నాన్న అప్పటికి అంటున్నాడు, పెందగాలు బయలుదేరమంటే లేట్ చేశారు చూడెంత ఎండ అవుతుందో అని. ఇంకా తప్పదు కదా, మళ్ళీ ఇంకా తప్పదు, కొన్ని కొన్ని అవసరాలు ఉన్నప్పుడు వెళ్ళాలి తప్పదు. అందుకని అట్లా వెళ్తూ ఉన్నాము. ఫుల్ ఎండ అండి. టైం కూడా అప్పటికి 10 అవుతుంది. అయినా కానీ 10 అయినా కానీ ఎండ మామూలుగా లేదు. ఇంకా పొలాలు అవన్నీ ఇప్పుడు పొలాలకైతే రెస్ట్ అనమాట. పొలాలన్నీ ఎండిపోవడం కాదులేండి, ఇంకా ఇప్పుడైతే కొంచెం రెస్ట్లో ఉన్నాయి పొలాలు అయితే. ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి చెప్పాను కదా, పూరి అయితే చేసాము ఈరోజు. పొద్దున్నే లేచి కొంచెం ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, అంట్లు కడగడం, ఇల్లు ఊడవడం, అవన్నీ కొంచెం ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పూరి అయితే చేసి పూరీలోకి వచ్చి పూరి కూర అయితే చేసాము. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్ చేసేసి హుజూర్నగర్ అయితే బయలుదేరాము. అనుకున్నాము మళ్ళీ ఎండ వచ్చింది కదా, 10 అవుతుంది, ఎండ అయింది కదా, సాయంత్రం 4-5 వెళ్దాం అనుకున్నాము. కానీ సాయంత్రం 4-5 మా నాన్నకి వర్క్ ఉందంట. ఇంకందుకే తొందరగా వెళ్ళొచ్చేద్దాంలే ఇంక అన్నట్లు వెళ్ళాము. చూసారు కదా బట్టల షాపు, ఇప్పటికీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అవునండి, పిల్లలకైతే బట్టలు తీసుకుంటున్నాను. అంటే మా నాన్నగారు తీసుకుంటా అన్నారు. ఎందుకంటే పోయినసారి సంక్రాంతికి వచ్చినప్పుడు కూడా ఇంకేం తీసుకోలేదు, పిల్లలకి బట్టలు తీసుకుంటాను అన్నారు. సరే అనేసి తీసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా ఓవర్ అంటే కోట్లు, పెద్ద పెద్ద కోట్లు ఆ టైప్ ఉంటాయి కదా, అట్లా కాకుండా మామూలుగా డైలీ వేరు పాయింట్ చొక్కా మాత్రం తీసుకుంటున్నాను. సింపుల్గా చెప్పాను మా డాడీకి, ఓవర్గా ఏమొద్దు, నార్మల్గా పాయింట్ చొక్కా అనేసి. 2 షాపులు అయితే తిరిగాము. అంటే ఒక షాప్కి వెళ్ళాము, డ్రెస్ అదంతా సెలెక్ట్ చేసాము. బట్ రేటు కాడ అయితే సెట్ అవ్వలేదు. వాళ్ళు చాలా రేట్లు అయితే చెప్తున్నారు, అసలు ఫుల్ రేట్లు. అందువల్ల అయితే ఇంకా వద్దులే అనేసి వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే తీసుకున్నాము. పాయింట్ అయితే ఇద్దరికి సేమ్ సేమ్ తీసుకున్నాము. చొక్కాలు అయితే సపరేట్ సపరేట్, వేరే కలరు వేరే కలరు, అట్లా చొక్కాలు అయితే వేరు వేరు తీసుకొని పాయింట్ అయితే రెండు సేమ్ పాయింట్లు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా నాన్న రేట్ అయితే మాట్లాడుతున్నాడు, సెలెక్ట్ చేయడం అయిపోయింది. ఇంకా అలాగే ఆ పాయింట్ చొక్కాలతో పాటు నేను 2 నైటీలు అయితే తీసుకున్నాను షాప్లోనే, సైడ్కి లేడీస్ కూడా ఉంటాయి కదా. ఇంకా నా నైటీలు అయితే అయిపోయింది. పిల్లల బట్టలు అయితే రేట్ మాట్లాడుతున్నారు. పాయింట్లు అయితే సేమ్ సేమ్, మళ్ళీ గొడవలు పడకుండా మళ్ళీ నీ పాయింట్ నా పాయింట్ అనేసి కొట్టుకోకుండా తీసుకున్నాము. చొక్కాలంటే పెద్ద బాబు చిన్న బాబు కొంచెం సైజ్ తేడా ఉంటుంది కదా, పాయింట్లు కూడా సేమ్ పాయింట్లే, కాకపోతే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అనమాట, సైజుకు తగ్గట్టు. చొక్కాలు అయితే సపరేట్ సపరేటు. నేను 2 నైటీలు తీసుకున్నాను. మళ్ళీ తర్వాత ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ అంటే కొంచెం స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్, ఒక చిన్న చైన్ అట్లా తీసుకుంటున్నాను అనమాట. స్టిక్కర్స్ కూడా అయిపోయాయి, తీసుకున్నాము. ఇంకా పక్కనే బట్టల షాప్ పక్కనే అనేసి ఫ్యాన్సీ స్టోర్లో అయితే తీసుకుంటున్నాము. రబ్బర్స్, స్టిక్కర్స్, చిన్న చైను అవైతే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా పెద్ద బాబు అయితే వీడియో షూట్ చేస్తున్నాడు. వీడియో షూట్ చేస్తూ సెల్ అయితే పడేయబోయాడు. ఇంకా వెంటనే నేనైతే పట్టుకున్నాను, జారిపోయింది అనమాట సెల్లు. మీరు అనుకోవచ్చు మరి చిన్నపిల్లలకి సెల్ ఎందుకు ఇస్తారని, పట్టుకోవడానికి ఇచ్చాను. అంటే నాకు పబ్లిక్లో వీడియో షూట్ చేయాలంటే నాకు కొంచెం భయము. నేను మీతో షేర్ చేసుకుంటాను నా డీటెయిల్స్ అన్నీ, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేసి నేను మీకు మాట ఇచ్చాను కదా, నా అట్లా చిన్న వీడియో షూట్ చేయమని పెద్ద బాబుకి అయితే ఇచ్చాను. ఇంకా తనైతే షూట్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి బయట వెయిట్ చేస్తున్నాము. అంటే పక్కన బేకరీ ఉందన్నమాట సైడ్కి అయితే. ఇంక మా నాన్నగారు పిల్లలకి ఏమన్నా తీసుకొస్తాను అంటే ఉంటుంది కదా బేకరీ అన్నీ. అయితే ఇంకా బొబ్బట్లు ప్యాకెట్ అయితే తెచ్చాడు. బొబ్బట్లను కేక్ పీసులు ఉంటాయి కదా, సింగిల్ పీసులు, అట్లా కేక్ పీసులను బొబ్బట్లు అయితే తెచ్చాడు. అంటే తేవడానికి వెళ్ళాడు పక్కనే. మేమైతే ఇంకా సైడ్కి ఒక షాప్ పక్కన నీడకైతే నిలబడ్డాము. అసలు ఎంత ఫుల్ ఎండ, అప్పటికే టైం 11, 11:30 అవుతుంది. అసలు ఎంత ఎండ ఉందంటే మధ్యాహ్నం 1 గంట 2 గంటలకి ఎట్లా ఉంటుందో తెలియదు. 11ంటికే అంత టార్చర్ అయితే ఉంది, ఫుల్ ఎండ. అప్పటికి ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో పిల్లలు ఏదన్నా తిని ఇంటికి వెళ్ళి తింటారనేసి పక్కనే బేకరీలో అయితే కట్టిస్తున్నారనమాట. ఇంక మేము వచ్చేసి సైడ్కి నిలబడ్డాము. ఇంకా పిల్లలు కూడా ఇంకా పాయింట్ చొక్కా చూసేసరికి ఇంక వాళ్ళు అసలు ఆనందపడట్లేదు, ఆనందం ఆగట్లేదు వాళ్ళకి. అంతే కదా, చిన్నపిల్లలకి ఏదైనా కొనిస్తే వాళ్ళకి అంతే ఉంటుంది అనమాట. ఇంకా నాకైతే కొంచెం ఎందుకో నీరసంగా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఇంకా అదే మా నాన్నకి చెప్పాను చాలా నీరసంగా ఉందని. ఇంకా తను వచ్చేసి జ్యూస్ షాప్కి అయితే తీసుకెళ్ళాడు అనమాట, జ్యూస్ తాగాలని. ఎండ కదా, నాకెందుకు ఒకేసారి కళ్ళు తిరిగినట్టు తలనొప్పి వచ్చేసింది, డైలీ ఇంట్లో ఉండి ఒకేసారి ఎండకి వెళ్ళేసరికి. అందుకని ఇంకా జ్యూస్ అయితే తీసుకొని జ్యూస్ అయితే తాగుతున్నాము. పిల్లలకు కూడా ఇంకా చిన్న బాబు కూడా వాటర్ అవుతున్నాయని అన్నారు. ఇంకా సరే ఇంకా ఎండ కదా తాగుతామనేసి జ్యూస్ షాప్కి అయితే అట్లా వెళ్ళి లెమన్ జ్యూస్ అయితే తాగాము. కొంచెం అయితే అది తాగిన తర్వాత కొంచెం మంచిగా అనిపించింది. అంతే కదా ఈ ఎండకి. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరాము. అట్లుంటుంది. కానీ నేను దయచేసి ఎండకి మాత్రం అస్సలు వెళ్ళొద్దండి. మంచి ఎండకి వెళ్తే మార్నింగ్ వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ వెళ్ళండి, అంతేగాని మిట్ట మధ్యాహ్నం అయితే అస్సలు వెళ్ళొద్దు. ఎండ దెబ్బ తగిలిద్ది, అదే వడదెబ్బ అంటారు కదా, వడదెబ్బ తగిలిద్ది, కళ్ళు తిరుగుతాయి, ఇంక అట్లా అనమాట. ఇంకా నాకు అప్పటికి ఎంత తొందరగా బయలుదేరదామన్నా ఇంకా ఇంట్లో లేచి పని చేసుకొని ఇంట్లో పూరి చేసి మళ్ళీ బెడ్షీట్లు ఉతికేసి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అలా అనమాట. నేను చేసిన తప్పు అయితే మీరు చేయొద్దు. ఎప్పుడన్నా బయటకు వెళ్ళాలంటే పెందగాలు వెళ్ళండి, మళ్ళీ ఎండ ఎక్కువ కాకముందే ఇంటికి రండి, లేదంటే సాయంత్రం వెళ్ళండి. ఇంకెక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే అల్లం ఎల్లిపాయలు అవైతే మిక్సీ పట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను. అంటే ఏంటంటే ఇప్పుడు కొంచెమంది ఏం చేస్తారంటే కర్రీ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడే ఫ్రెష్గా అల్లము ఎల్లిపాయలు నూరి దంచి వేసుకుంటారు కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకా మిక్సీ పట్టడం మా నాన్నకి రాదనమాట. మా నాన్నకి రాదు, మా నాయనమ్మకు కూడా రాదు. అంటే మిక్సీ కదా, అది కరెంటుతో పని, ఇంకా పెద్దగా తెలియదు కాబట్టి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారంటే అట్లా కొంచెం అల్లం కొన్ని ఎల్లిపాయలు తెచ్చుకొని ఒకేసారి మిక్సీ పట్టి ఒక బౌల్లో అయితే లేదంటే ఒక బాక్స్లో అట్లా పెట్టేసుకొని కర్రీస్ చేసినప్పుడు వాడతారనమాట. అంటే ఎక్కువ రోజులు ఏముండదు, అంటే ఎక్కువ రోజులు ఉంటే మంచిగా అనిపించదు. ఒక 4-5 టైమ్స్కి వచ్చేటట్లు కొంచెం కొంచెంగా పడతాము. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంక అదే మార్నింగ్ అయితే హుజూర్నగర్ వెళ్ళేటప్పుడు మార్నింగ్ అయితే నానబెట్టేసి వెళ్ళాను అనమాట. ఈవినింగ్ వచ్చాక పొట్టు తీద్దాంలే అని. ఇంక అట్లా ఈవినింగ్ మేము వచ్చేసాము. వెంటనే హుజూర్నగర్ వెళ్ళి 11:30 12 లోపే వచ్చాము. ఇంకొచ్చి 12 లోపే వచ్చి ఇంకా పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసి వాళ్ళకి అన్నం పెట్టేసి పడుకోబెట్టాను. ఎండ కదా, ఇంకా హుజూర్నగర్ వెళ్ళి వచ్చారు ఎండకనేసి పడుకోబెట్టాను. పడుకున్న తర్వాత ఈవినింగ్ 4 లేచి ఇంకా ఇంట్లో బట్టలు అవన్నీ తీసేసి ఇంకా ఈ పని అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడే నానబెట్టాను కదా, ఇంకా మంచిగా నానిపోయింది. ఇంకా అదంతా కడిగేసి పొట్టు అయితే తీస్తున్నాను. ఈరోజు ఇంట్లో కర్రీ స్పెషల్ వచ్చేసి టమాటా ఎగ్ అయితే చేసాము. అంటే టమాటా కర్రీ చేసి తలా ఒక గుడ్డు అయితే ఉడకబెట్టి బాయిల్డ్ ఎగ్ అయితే చేసి టమాటా కర్రీ అయితే తిన్నామన్నమాట. ఇంకా రాగానే తినేసి పడుకొని లేచి ఈవినింగ్ అయితే ఈ పని పెట్టుకున్నాను. అంటే అప్పటికప్పుడు నూరి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. కాకపోతే ఇంకా మా నాన్న పనికి వెళ్ళి వచ్చి ఇంకా ఆయన ఒక్కడే చేసుకుంటూ మళ్ళీ అల్లం నూరుకుంటూ అట్లా ఆయనకి రిస్క్ కదా. ఇంకా అందుకని నేను వచ్చినప్పుడల్లా ఇట్లానే చేస్తాను. మళ్ళీ ఇంకా ధనియాలు అవన్నీ ఉంటాయి కదా, ధనియాలు అవి తెచ్చినప్పుడు కూడా అవి లైట్గా వేయించి మసాలా కూడా పట్టి మిక్సీ ఒక బాక్స్లో అయితే పెట్టేసి వెళ్ళిపోతాను. అప్పుడు తను మసాలా డైలీ యూజ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి అల్లం అండి. ఇంకా అల్లం అయితే గిల్లి మిక్సీ అయితే పట్టాలి. ఇక్కడ వచ్చేసి పిల్లలు మేము హెల్ప్ చేస్తామని అయితే కూర్చొని గిల్లుతూ ఉన్నారు, కానీ వాళ్ళకి రావట్లేదు. మీరు హెల్ప్ చేయడం పక్కన పెట్టండి, ఎందుకంటే వాళ్ళు హెల్ప్ చేసేదేమో కానీ పాడు చేస్తారు, అప్పుడు నాకు డబుల్ పని అయిద్ది, ఏమొద్దులే నేను గిల్లుకుంటాలే, నేను పొట్టు తీసుకుంటా, మీరు వెళ్ళండి, ఏం అవసరం లేదని చెప్పాను. మళ్ళీ అట్లా పొట్టు తీసినట్టు తీస్తారు, మళ్ళీ అల్లం వెల్లిపాయలు కదా, మళ్ళీ కంట్లో పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అందుకని వద్దులే మరి మీరు చేతులు కంట్లో పెట్టుకుంటారు, మంట పుట్టిద్ది, అవసరం లేదు, ఇంక మళ్ళీ నేను పని చేస్తున్నా అనేసి అంటే ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా వస్తానే ఉన్నారు. నేను ఏదైనా పనిలో ఉన్నా అంటే ఖచ్చితంగా 10 సార్లు నా దగ్గరకు వస్తా పోతా ఉంటారు, నేను ఇంట్లో ఏ పని చేసినా కానీ. ఎందుకంటే చేసే పనిలో నేను హెల్ప్ చేస్తా అన్నట్టు. అంటే హెల్ప్ చేస్తే తప్పు లేదు, పిల్లలు అన్నాక అప్పుడప్పుడు చిన్నప్పటి నుంచి పని అలవాటు చేస్తేనే వాళ్ళకి పెద్దయినాక ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతే కదా, ఇప్పుడు ఆడపిల్లలైనా మగపిల్లలైనా చిన్నప్పటి నుంచే ఒక పని అనేది చిన్న చిన్నగా వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటే పెద్దయినాక వాళ్ళకి రిస్క్ ఉండదు. ఏమో తెలియదు కదా ఎప్పుడు ఎలా ఉంటుందో. ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళు సొంతంగా చేసుకుంటే ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అదే వాళ్ళకి ఏదైనా పని రాలేదంటే పక్కన వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. అప్పుడు పక్కన వాళ్ళు ఎక్కువ చేస్తారు, ఓవర్ చేస్తారు. అందుకని ఇప్పటి నుంచే మనం బట్టలు ఉతుక్కోవడం, అంట్లు కడుక్కోవడం, అట్లా ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా లేదండి. ఈ రోజుల్లో ఎవరు ఎట్లా ఉంటారో తెలియదు కాబట్టి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కంపల్సరీ పని అయితే వచ్చి ఉండాలి. అప్పుడే వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళంతటా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంక అందువల్ల ఇంక అప్పుడప్పుడు నేను పిల్లలకి చెప్తా ఉంటాను, చిన్న చిన్న పనులు అయితే బట్టలు మడతేసేటప్పుడు మీ బట్టలు మీరు మడతేసుకోండి అంటే షార్ట్లు టీ షర్ట్లు మడతేస్తూ ఉంటారు. ఇంకెక్కడ వచ్చేసి ఎల్లిపాయలు చూసారు కదా, ఇంక ఎల్లిపాయలు అల్లంతో పాటు ఎల్లిపాయలు కూడా అయితే తీయాలన్నమాట. తీసి ఇంకా అది ఈ రోజైతే ఈ పని అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా 10వ తారీఖు అయితే వెళ్దామని చూస్తున్నాను. ఇంకో అన్నట్టు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ తాతగారికి అయితే హెల్త్ బాగాలేదు. అంటే ఆయన పెద్ద ఏజ్ అనమాట, అంటే చాలా ఏజ్, దగ్గర దగ్గర 80 ఇయర్స్ వరకు ఉన్నారు ముసలాయన. అయితే ఇంక ఇప్పుడైతే ఎమర్జెన్సీ హెల్త్ అస్సలు బాగాలేదు. విజయవాడలో హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ప్రజెంట్ మా హస్బెండ్ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళందరూ, వాళ్ళ మావయ్య వాళ్ళందరూ వాళ్ళ తాతయ్యని విజయవాడలో ఎమర్జెన్సీగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. నేను ఇక్కడ లక్కవరంలో అయితే ఉన్నాను. అయితే మధ్యలో జగ్గపేట దగ్గర వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరైతే. అయితే ఇంకా డాక్టర్స్ ఏం చెప్తారో తెలియట్లేదు, ఎందుకంటే ఆయనకి పెద్ద ఏజ్ అయిపోయింది కదా. ఇటైతే నాకు 8వ తారీఖు నాకు ఇటు ఫంక్షన్ ఉంది, అటేమో వాళ్ళ తాతయ్య, మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య ఎమర్జెన్సీ హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా ఎటు అయిద్దో తెలియట్లేదు, ఇటు ఫంక్షన్ అయిద్దా లేదంటే అటు ఆయనకి హెల్త్ బాగాలేదు, ఏమా ప్రాబ్లమా ఏం తెలియట్లేదు. చూద్దాము ఇంకెలా ఉంటుందో నాకైతే తెలియట్లేదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.